అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో క్యారెట్ హల్వా అయితే చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఇది చేసి చూపిస్తానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
క్యారెట్ హల్వా కోసం ఒక పావు కిలో క్యారెట్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తురుము పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, బాదం పప్పు ఒకసారి కలుపుకోవాలి. కిస్మిస్ వేసుకోవాలి. వీటిని అయితే దోరగా వేయించుకోవాలి. వీటిని ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. తురిమిన క్యారెట్ అయితే ఇందులో వేసుకుందాం. దీన్ని అయితే కలుపుకోవాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయ్యింది కాబట్టి మనం ఇప్పుడు దీంట్లో పాలనైతే వేసుకుందాం. ఒక కప్పు పాలైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే కలుపుకుందాం. దీన్ని అయితే 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఒక కప్పు వరకు షుగర్ అయితే వేసుకోవాలి. అంటే నేను పావు కిలో క్యారెట్ తీసుకున్నాను కాబట్టి 100 గ్రాముల వరకు అయితే షుగర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం అయితే నేను ఇలాచి పౌడర్ వేస్తున్నాను. ఒక నిమిషం పాటు అయితే కలుపుకోవాలి. ఇలాచి పౌడర్ బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు పలుకులు అయితే వేసుకుందాం. దీన్ని అయితే కలుపుకుందాం. బౌల్లోకి తీసేసుకుందాం.